రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో పయనిస్తుందని కావలి MLA దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు తెలిపారు. గురువారం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ చెరువులు జలకలను సంతరించుకున్నాయని, నియోజకవర్గంలో రైతులు వరి నారుమళ్లు వేసుకుంటూ సంతోషంగా ఉన్నారని అన్నారు. పేదలను ఆదుకోవాలనే ఉద్దేశంతో అనారోగ్య బాధితులకు నిధులు మంజూరు చేస్తున్న చంద్రబాబుకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శారీర దృఢత్వాన్ని, మానసిక వికాసాన్ని పెంచుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఆరోగ్యం మీద శ్రద్ధలు పెరిగిన తరుణంలో ప్రతి ఒక్కరూ నడిచేదానికి వాకింగ్ ట్రాకులు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకోసంగా కావలి మినీ స్టేడియంలో ముందు మినీ స్టేడియంను నిర్మించమని చెప్పి 2,80,00,000 రూపాయలతో 2014-19 మధ్యకాలంలో 2017 సంవత్సరంలో నిధులు మంజూరైతే సంబంధిత కాంట్రాక్టర్ 30 లక్షల రూపాయలు మాత్రమే బేస్ మట్టాలు వేస్తే మొన్నటి రోజున శాప్ చైర్మన్ కావచ్చు, అంతకుముందు దానికి సంబంధించిన సంబంధిత మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డిని కావచ్చు ఆహ్వానించడం జరిగింది. అతి తొందరలోనే వాటికి డిపిఆర్లు కూడా తయారు చేసి మరలా నిధులని మళ్ళా వెనక్కి తీసుకొచ్చి ఆ ఇండోర్ స్టేడియంని పూర్తి చేయడానికి కూడా ప్రభుత్వం సన్నద్ధమైంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైతే షటిల్ బ్యాడ్మింటన్ ఆడుతున్నారో, ఎవరైతే టెన్నిస్ ఆడుతున్నారో, ఎవరైతే బాస్కెట్ విస్తరణ జరుగుతుంది. మందాడి చెరువు ఈరోజు ఆయకట్టుగా తగ్గిపోయింది. ఉన్న నీరన్నీ కూడా డ్రింకింగ్ వాటర్ పర్పస్ యూటిలైజ్ చేసుకునే ఉద్దేశంతో ఈరోజు మందాడి చెరువు ట్యాంక్ని ఒక ట్యాంక్ బండ్గా మార్చి దానిపైన విశాలమైన రోడ్డుని ఏర్పాటు చేసి అక్కడ 30 అడుగుల ఎడల్పులో ఈరోజు రోడ్డుకి మరమ్మతులు చేసి ప్రజలందరూ కూడా రాత్రి 12 గంటల వరకు కూడా వ్యాపారస్తులందరూ కూడా తన షాపులు ముగించుకొని ఉద్యోగస్తులందరూ తన వృద్ధులను పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి అన్నం తిన్న తర్వాత కూడా ఆరోగ్యం కోసం ఒక గంట వాక్ చేసుకునే విధంగా నైట్ 12 గంటల వరకు కిలోమీటర్ పొడవున వాకింగ్ ట్రాక్ కోసం కూడా ఈరోజు 69 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించారని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఆ వాకింగ్ ట్రాక్, దానికి సంబంధించిన లైట్లు, దానికి సంబంధించిన కుర్చీలు అన్నీ కూడా ఏర్పాటు చేసి అక్కడ రోడ్డుకి తూర్పు వైపున గ్రీనరీ అంతా కూడా ఏర్పాటు చేసి కావలిలో ఒక ఈట్ స్ట్రీట్ తినాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి సాయంత్రం 6 గంటల నుంచి 12 గంటల వరకు ఒక ఈట్ స్ట్రీట్ని ఏర్పరచాలి. ప్రజల్లో ఒక ఆనందానికి, ఒక రిక్రియేషన్కి ఒక స్థావరమైనటువంటి ప్రాంతంగా తీర్చాలనే ఉద్దేశంతో ఈ రోజున కట్టకాడి నుంచి రోడ్డుకి మధ్యలో ఉండే ప్రాంతాల్లో కావలి ట్రంక్ రోడ్లో ఉండేటువంటి ఈటింగ్ చేసేటువంటి బళ్ళ అందరికీ కూడా ఇక్కడ వాళ్ళకి సైట్లు అలాట్ చేసి సాయంత్రం 6 నుంచి నైట్ 12 గంటల దాకా ఇక్కడ ఒక ఈట్ స్ట్రీట్గా అందరూ వచ్చి ఇక్కడే తినిపోయేటట్టుగా కూడా చేసేదానికి కూడా ఈరోజు రూపకల్పన చేశానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకవైపు వాకింగ్, ఒకవైపు రిక్రియేషన్, ఒకవైపు తినుబండారాల మధ్య దీన్ని ఒక మంచి కావలికి ఒక తలమానికమైనటువంటి ఒక రోడ్డుగా, ఒక నెక్లెస్ రోడ్ లాంటిది, ఒక ఘాట్ లాగా దీన్ని రూపకల్పనకు నాంది పలికం. దానికి సంబంధించి 69 లక్షల రూపాయలు కూడా నిధులు మంజూరయ్యాయి. అతి తొందరలోనే వర్క్ చేస్తామని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ, కావలి మీద ఎనలేని ప్రేమను చూపిస్తూ కావలి భవిష్యత్తు కోసం నిరంతరం కూడా సపోర్ట్ ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రదాత అయినటువంటి రాముడైన చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి వారిని అభినందిస్తూ, ఎల్లవేళలా వారి చూపులు, వారి ఆశీస్సులు, వారి ప్రేమానురాగాలు ఎప్పుడు మన కావలికి ఉంటాయని, అటువంటి వ్యక్తుల్ని మనందరం కూడా గుర్తించుకుంటూ నిరంతరం వారిని స్మరించుకుంటూ వారి నీడలో వారి ఆలోచనల మేరకు కావలిని అభివృద్ధి పదంలో నడుపుకుందామని ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. 55 కోట్లు మంజూరు చేసిన గత ప్రభుత్వ పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఆ వర్క్ని చేపించడంలో అలసత్వం వహించినందువల్ల ఈరోజు ఆర్థిక వ్యవస్థలు కుంటుపడుతున్న టైంలో ఒక్కొక్క వర్క్ని కూడా స్ట్రీమ్లైన్ చేద్దాం, చేయని వర్క్లన్నీ రద్దు చేసి కొత్తగా మళ్ళా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫైనాన్స్ పోర్షన్ బట్టి చేద్దాం అనుకున్నప్పుడు ఈ 55 లక్షల రూపాయల రోడ్డు కూడా క్యాన్సిల్ చేయడానికి రాస్తే దాన్ని చేయొద్దు. కావలి ప్రజలు ఎనలేని మెజార్టీని కావలి తెలుగుదేశం పార్టీకి అందించడం జరిగింది. వాళ్ళ యొక్క ఆనందాన్ని మనం బాధ పెట్టొద్దని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఇమీడియట్లీ కూడా సంబంధిత అధికారులకు అందరికీ ఆ రోడ్డుని క్యాన్సిల్ చేయకుండా చూడమని కూడా చెప్పడం జరిగింది. అతి తొందరలోనే బృందావన కాలనీ నుంచి ముసునూరు ఎడ్జి వరకు కూడా 4 లైన్స్ కాదు, 6 లైన్స్ కాదు, 8 లైన్స్ రోడ్డుని ముసునూరులో వేయబోతున్నామని కూడా సగర్వంగా కావలి ప్రజలకు తెలియజేస్తున్నా. డ్రైన్ టు డ్రైన్, ఒకవైపు డ్రైన్ నుంచి ఇంకొక వైపు డ్రైన్కున్న మధ్యలో అంతా కూడా బీటీ రోడ్డు ఏర్పాటు చేసి ఈ రోజున 8 లైన్స్ రోడ్డుగా కావలికి ఒక తలమానికంగా ఉండే విధంగా ఈ రోడ్డును రూపుదించబోతున్నామని కూడా కావలి ప్రజలకి కాపుగాసే వ్యక్తిగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా కావలి ప్రజలందరూ కూడా చిత్రపటాలని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొంత ముందు చూపుతో పార్వతమ్మ గారి పేరు మీద కావలి ట్రంక్ రోడ్డుకి ఆమె పేరు నామకరణం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలికి ఈ రోజున కడప ప్రాంతం నుంచి వచ్చేటువంటి లారీలన్నీ కావచ్చు, బస్సులు కావచ్చు, ఇతర వాహనాలన్నీ కూడా పట్టణంలో గుండా మద్దూరుపాడుకి వెళితే కావలిలో యాక్సిడెంట్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కాబట్టి ఈ ప్రాంతాన్ని మనం అన్నింటినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది, శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కావలికి ఒక ట్రంక్ రోడ్డే కాదు, కావలికి ఒక బైపాస్ను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా దానికి సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారికి నివేదికలు కూడా పంపుతానని చెప్పి సారు దానికి కూడా ముందుకు వచ్చినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. అందరూ కూడా చిత్రపటాలని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొంత ముందు చూపుతో పార్వతమ్మ గారి పేరు మీద కావలి ట్రంక్ రోడ్డుకి ఆమె పేరు నామకరణం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా కావలికి ఈ రోజున కడప ప్రాంతం నుంచి వచ్చేటువంటి లారీలన్నీ కావచ్చు, బస్సులు కావచ్చు, ఇతర వాహనాలన్నీ కూడా పట్టణంలో గుండా మద్దూరుపాడుకి వెళితే కావలిలో యాక్సిడెంట్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాన్ని మనం అన్నింటినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది, శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కావలికి ఒక ట్రంక్ రోడ్డే కాదు, కావలికి ఒక బైపాస్ను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా దానికి సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారికి నివేదికలు కూడా పంపుతానని చెప్పి సారు దానికి కూడా ముందుకు వచ్చినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 87 మంది ఈ రోజున చెక్కులు కూడా పంపిణీ జరగడం జరుగుతుంది. మళ్ళీ నిన్నే ఒక 12 చెక్కులు కూడా మంజూరైనాయి. అవి కూడా రేపు ఎల్లుండిలో కూడా మళ్ళా రాబోతున్నాయి. ఎప్పటికప్పుడు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఒక పండుగలాగా పేదవాళ్ళు ఎవరైతే ఆరోగ్యంగా ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళందరినీ ఒక చూడాలి, వాళ్ళతో కలిసి వాళ్ళ చేతికి చెక్కులు ఇవ్వాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ఈ సందర్భంగా ఇంకా కావలి ప్రజానీకానికి చాలా తెలియాల్సినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అన్నింటిలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు కావలి రైతు కుటుంబీకులందరూ కూడా ఆనందంగా వరి నారుమడులు వేసుకుంటున్నందుకు ప్రతి రైతు సోదరులను కూడా అభినందిస్తూ, అసెంబ్లీ పూర్తయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కావలి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వంలో మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు సూచనలతో ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుంది అని చెప్పడానికి మేమంతా కూడా కావలి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మొట్టమొదటి అంశంగా దాదాపు మేము 5 నెలల కాలం పూర్తయితే ఈ 5 నెలల కాలం నుంచి కూడా పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు భాగంగా ఆరోగ్యంగా బాగలేక హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ వర్తించక వివిధ రకాలైనటువంటి ఆపరేషన్లు చేయించుకున్నటువంటి వాళ్ళకి మెడికల్ బిల్లు ఎంతో కొంత రియంబర్స్ ఇవ్వాలి, వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా కొంత సహాయం చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేయూత ఇవ్వాలని ఈరోజు CMRF కింద ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఈ రోజున ఒకరికి LC 15 మందికి ఈ రోజున 26,89,000 రూపాయలను ఈరోజు ఇస్తున్నాం. అంటే సరాసరి 15 మందికి ఒక్కొక్కరికి యావరేజ్ మీద 1,80,00,000 రూపాయల దాకా, 1,80,000 రూపాయల దాకా ఈరోజు లబ్ధి చేకూరుతుంది. ఇచ్చింది తడుగా పేదవాళ్ళని ఆదుకోవాలనే ఒక ఉద్దేశంతో వెంట వెంటనే ఈ నిధులన్నింటినీ కూడా మంజూరు చేసి ఇమీడియట్లీ కూడా ఫాలోఅప్ చేస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.